అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. సన్ఫ్లవర్ అయితే ఎంత బాగుందో కదా తోట. పక్కనైతే కొంచెం వాయిస్ ఉంది కానీ దాన్ని మ్యూట్ చేయలేదు. ఆ ప్రకృతి అంతా కిలకిలలు అవన్నీ మీరు వినాలనేసే నేను ఆ సౌండ్ అయితే మ్యూట్ చేయలేదు. చాలా అంటే చాలా బాగుందండి తోట. కొబ్బరి చెట్లు, సన్ఫ్లవరు. నేనైతే వెళ్ళలేదు, ఇది మా ఆయన తీసుకొచ్చిన వీడియో అనమాట. నేను కానీ వెళ్ళుంటే మాత్రము ఈ తోటలో ఒక 4-5 రీల్స్ మాత్రం పక్కా చేసుకుని పెట్టేదాన్ని. ఎక్కడుందో కూడా నాకు తెలీదు. తనైతే డ్యూటీకి వెళ్ళారు. డ్యూటీ దగ్గర ఎక్కడో కనిపించింది. సరే బాగుంది కదా అనేసి కాసేపు ఆగి పాపం వీడియో తీసుకొని వచ్చాడు. తను డ్యూటీలో ఉండి కూడా మీకోసం వీడియో తీసుకొచ్చినందుకు అందుకోసమైనా మీరు లైక్ చేయాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇదైతే ఇంకా మన ఫ్రిడ్జ్ ఓపెనింగ్ అనమాట. మన ఫ్రిడ్జ్ అయితే రీసెంట్గా పాడైపోయిందండి. ఓల్డ్ ఫ్రిడ్జ్ పాడైపోవడం వల్ల మేమైతే డబుల్ డోర్ ఫ్రిడ్జ్ తీసుకొని వచ్చాము. LG అండి, కంపెనీ పేరు LG. ముందు గోద్రేజ్ ఉండింది, పక్కనే ఉంది కదా, అది పాడైపోయిందండి. అది పాడవడం వల్ల ఇప్పుడైతే మేము మళ్ళీ అనే కొత్త ఫ్రిడ్జ్ అనేది తీసుకురావడం జరిగింది. మేము ఒక పనిగా బయట వెళ్ళున్నాము. మేము రిటర్న్ వచ్చేసరికి మా ఫ్రిడ్జ్ అయితే పూర్తిగా పాడైపోయిందండి. అది ఎందుకు పాడైంది అనేది తెలియదు. అప్పుడైతే ఫుల్ వర్షాలు కూడా ఉన్నాయి. ఏమో మరి కరెంట్ ఏమన్నా అప్ అండ్ డౌన్ అవ్వడం వల్ల పోయిందో లేదో వేరే ఏం జరిగిందో అనేది మాకైతే ఐడియా లేదండి. దాన్ని రెడీ చేయడానికి 8,000 అడిగారండి. 8,000 ఇచ్చి కూడా రెడీ చేసినా కానీ మళ్ళీ గ్యారంటీ అయితే లేదంటండి. గ్యారంటీ లేనప్పుడు ఎందుకండి మనం ఇంకా 7,000 8,000 పెట్టి రెడీ చేయించి కూడా అట్లీస్టు రెడీ చేసినందుకు ఒక 3-4 ఇయర్స్ అన్నా వర్కింగ్లో ఉంటే బాగుండేది. నాకైతే ఆ ఫ్రిడ్జ్ మార్చడానికి అస్సలు ఇష్టం లేదండి. కాకపోతే ఇంకా రెడీ చేసినా కానీ గ్యారంటీ లేదు అని చెప్పేసరికి నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఆ ఫ్రిడ్జ్ అయితే మా అత్తమ్మ ఇచ్చారండి మాకు. దాన్ని అయితే నేను పోగొట్టకూడదు అనేసి చాలా ప్రయత్నం చేశాను. కాకపోతే ఇంకా అలా పెట్టుకొని ఇంట్లో మనది అసలే చిన్న ఇల్లు కదండి, పాడైపోయింది కానీ పెట్టుకుందామన్నా కానీ ఇంకా చిన్న ఇంట్లో దాన్ని పెట్టుకొని ప్లేస్ అడ్జస్ట్ చేయలేక ఇంకా నేనైతే దాన్ని సేల్ చేసేసానండి. ఫ్రిడ్జ్ వచ్చిన ఒక 1 మంత్కి సేల్ చేశాను. అప్పటికి నాకు ఇష్టం లేదు, కాకపోతే ఇంకేం చేయలేక సేల్ అయితే చేసేసానండి. తర్వాత అయితే LG fridge తీసుకొని వచ్చాను. అయితే నేనైతే తీసుకొని వచ్చాను. అదైతే 29,000 పడిందండి. 29,000 డబుల్ డోర్ ఫ్రిడ్జ్ తీసుకొని అయితే వచ్చేసాము.
ఇంకేం చేస్తామండి, మనం అసలే టౌన్లో ఉంటున్నాం కదా, ఫ్రిడ్జ్ లేకపోతే మనకి ఏది గడవట్లేదన్నమాట. అలాగండి ఫ్రిడ్జ్ అయితే ఓపెనింగ్ అయిపోయింది, కానీ వీడియో అయితే సరిగ్గా రాలేదు. ఎందుకంటే మనము చిన్న వంటిల్లు అనమాట మంది. ఈ ఫ్రిడ్జ్లో ఉన్నటువన్నీ బయట తీసి పెట్టడం వల్ల ఆ పక్క కొంచెం మెస్సీగా కూడా ఉంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, తనైతే డెమో ఇవ్వడానికి వచ్చేసారనమాట కంపెనీ నుంచి. ఏది ఎలా అనేసి డెమో అయితే ఇస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఫ్రిడ్జ్ అయితే బాగానే ఉందండి. LG ఇందులో లేటెస్ట్ మోడల్ కాకుండా మేము ఇన్వర్టర్ సిస్టమ్ లాగా కొంచెం లైఫ్ వచ్చే ఫ్రిడ్జే తీసుకున్నామండి. మాకు ప్రజెంట్ ఉన్న ఫ్యూచర్స్తో పని లేదు, మాకు లైఫ్ వచ్చేదే కావాలి అని చెప్పేసి మేము లైఫ్ వచ్చే మాదిరిగా అయితే ఫ్రిడ్జ్ తీసుకొని వచ్చాము. ఆ పక్క కనిపిస్తున్నాయా కొంచెం మెస్సీగా ఉన్నాయి, ఎందుకంటే ఈ ఫ్రిడ్జ్లో ఉన్న స్టఫ్ అంతా పక్కన పెట్టాం కాబట్టి అలా అండి, అలాగైతే అయ్యింది. ఫ్రిడ్జ్ అయితే చూస్తున్నారా, దానికి దీనికి ఏం పెద్ద తేడా లేదండి, ఒక జాన కూడా తేడా లేదు చూడండి. నాకైతే ఇష్టం లేదు కానీ మార్చక తప్పలేదన్నమాట. అదైతే మన ఫ్రిడ్జ్ అయితే ఓపెనింగ్ అయిపోయిందండి. వీడియో అయితే ఎలా అనిపించింది మీకు అందరికీ నచ్చినట్టయితే please do like, share and subscribe అండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ మాత్రం కొట్టండి. లైక్ మీరందరూ సపోర్ట్ చేయడం వల్లే కదా ఇంత దాకా వచ్చాము. వీడియో అయితే ఫ్రిడ్జ్ వీడియో అయితే ఫ్రిడ్జ్ టూర్ చేస్తాను, అప్పుడైతే ఫ్రిడ్జ్ మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you so much for supporting. Bye.